Hi friends, welcome to Telugu Beauty. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి కొరకరాని కొయ్యగా మారిన Y S R Congress party M L A Alla Ramakrishna Reddy ఇప్పుడు మరో విజయం సాధించారు. గతంలో రాజధాని ప్రాంతంలో భూములపై అన్యాయంగా రైతుల నుంచి లాక్కుంటుందని అధికార పార్టీపై అనేక ఉద్యమాలు చేసిన నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి. సదావస్తుపురం భూములు అధికార పార్టీ నేతలకు తక్కువ రేట్లకే కట్టబెట్టేస్తున్నారని హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఇక ఈ సందర్భంలో అధికార పార్టీ కోర్టుకు ఇరవై రెండు కోట్లకు సదావస్తుపురం భూములు అమ్ముతున్నామని ఆళ్ల రామకృష్ణారెడ్డి మరో ఐదు కోట్లు జోడిస్తే సదావస్తు శాఖ భూములు మొత్తం ఆళ్ల రామకృష్ణారెడ్డికి అప్పజెపుతామని కోర్టు రామకృష్ణారెడ్డి ఇరవై ఏడు కోట్లు కడితే సదావస్తు శాఖ భూములు మొత్తం ఆళ్ల రామకృష్ణ పేరున రిజిస్టర్ చేస్తామని చెప్పారు. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి కృష్ణారెడ్డి పది కోట్లు ఒకసారి, అలాగే పదిహేడు కోట్లు మరొక రెండు వారాల గడువు తర్వాత కట్టాల్సిందిగా కోర్టు ఆదేశించింది. కోర్టు తీర్పు తర్వాత చంద్రబాబు నాయుడు ముద్దుల కుమారుడు మంత్రి nara lokesh ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇరవై ఏడు కోట్లు కోర్టుకు చెల్లిస్తే తనపై IT దాడులు చేస్తామని ప్రకటించారు. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి పది కోట్లు ఇప్పటికే జమ చేయగా మరొక పదిహేడు కోట్లు చెల్లిస్తే సదావస్తుపురం భూములు మొత్తం ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరుపైన రిజిస్టర్ అవుతాయి. ఇక అధికార పార్టీ నేతలు మరియు మంత్రి లోకేష్ బాబు ఆళ్ల రామకృష్ణారెడ్డిపై IT దాడులు చేయడం ఒకటే తరువాయి. మరి ఏం చేస్తారో మంత్రి లోకేష్ బాబు మనందరం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.